విజయసాయిరెడ్డి దోపిడీ ముఠా గత ఐదేళ్లలో చేయని కుంభకోణం అంటూ లేదని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి విమర్శించారు. ఫార్మా రంగంలో ఎదిగిన అరబిందో విజయసాయిరెడ్డి దురాశ కారణంగానే ప్రజాధనాన్ని లూటీ చేసిందని ధ్వజమెత్తారు. రెండు వేల ఇరవై రెండులో జెన్కోకు నాసిరకం బొగ్గు సరఫరా కారణంగా జనరేషన్ లాస్ జరిగిందన్నారు. బహిరంగ మార్కెట్లో అధిక ధరకు విద్యుత్ కొనుగోలు చేయటం వల్ల సుమారు వెయ్యి కోట్ల రూపాయలు నష్టం వాటిల్లిందని ఆరోపించారు. అరబిందో అనుబంధ సంస్థ ట్రైడెంట్ నాలెడ్జ్ కంపెనీ నాసిరకం బొగ్గు సరఫరాపై శాఖపరంగా చర్యలుండాలని సూచించారు. విజయసాయిరెడ్డి దొంగల ముఠాపై సీఐడి సమగ్ర విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని కోరారు.
ఒక్కటి ఒక్క డిపార్ట్మెంట్లో ఆనెస్ట్గా జరిగింది, నిజాయితీగా జరిగింది అని ఏ శాఖలో కూడా చెప్పుకోలేని పరిస్థితి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏర్పడింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లో విజయసాయిరెడ్డి బృందం ఒక దోపిడీ ముఠా కింద తయారైంది. ఒక ఫార్మా కంపెనీ అరవిందో జగన్మోహన్ రెడ్డి రాగానే ఒక పోర్టు, ఒక ఎస్ఈజెడ్, ఒక ambulance service, Krishnapatnam coal supply, ఎందుకు ఇంత మీకు దురాశ ఎందుకు మొదలైంది? ఆ జగనన్న రాజ్యం పోయింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు కూడా డిపార్ట్మెంట్స్ ఎందుకు యాక్షన్ తీసుకోవు? మొత్తం రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు మధ్య ఎంత కోల్ కృష్ణపట్నం జెన్కోకి కొన్నారు, ఎంత ఇండియన్ కోల్ ఎంత ఇంపోర్ట్ చేసినారు, unit cost, average generation cost ఎంత పడింది, లో జనరేషన్స్కి కారణాలేంటి, ఓవరాల్ ఎక్స్పెండిచర్ ఎంత వచ్చింది, ఎందుకు కోల్ రిజెక్ట్ చేయాల్సి వచ్చింది, loss of amount due to receiving a low quality coal purchase from Trident and Knowledge వల్ల ఏమి క్రిమినల్ యాక్షన్ తీసుకున్నారు, ఎందుకు కేసు ఫైల్ చేయలేదు? ఆల్ డిపార్ట్మెంట్స్, మీరు విజిలెన్సా, సిఐడినా, ఎవరు దీని మీద విచారణ జరుపుతారు? అల్టిమేట్గా రాష్ట్రానికి జరిగిన నష్టాన్ని ఆ దోషులను శిక్షించి ఆ అమౌంట్ రాబట్టాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.